లెగ్గానే ఫస్ట్ ఓం నమ శివాయ అనుకుని అరచేతులు చూసుకుని నర్పవి నర్పవి ఇలా నర్పవి అని ఒక 11 టైమ్స్ చెప్పుకుంటానండి. చెప్పాక దాని తర్వాత జై varahi అమ్మ అనుకుని Lakshmi prasanna గారు అని కూడా అనుకున్నాక నేను మంచం నుంచి లేస్తాను. డైలీ నా డైలీ రొటీన్ అండి అది కూడా. అందులో అదే చెప్తే ఆవిడ దానికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నాకు ఈ మాట అందరికీ చెప్పాలని ఉందని చెప్పాను.
నిజంగా చెప్తున్నానండి, ఈరోజు అమ్మవారు నా స్థాయిని ఏ విధంగా చేశారంటే అమ్మవారితో సమానంగా భక్తులు నన్ను నిజంగా అనుకుంటున్నారు, ఒక దేవతలా కొలుస్తున్నారు. నిజంగానే ఇంతట భాగ్యం నాకు అమ్మవారు ఇచ్చిందంటే అది ఎన్ని కోట్ల జన్మల పుణ్యమో తెలీదు. చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ పెడుతున్నారండి నాకు. నిజంగా నేను వాళ్ళకి రిప్లై కూడా ఇవ్వలేకపోతున్నాను. మెసెంజర్లో మెసేజ్లు చేస్తున్నారు, వాట్సాప్లో మెసేజ్లు చేస్తున్నారు, అమ్మవారితో పాటు నేను కలలోకి వస్తున్నానని. అలాగే నన్ను ఒక దేవత లెక్క పూజిస్తున్నారండి ఈ రోజు. నిజంగా ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది varahi అమ్మ భక్తులందరూ కూడా అమ్మవారితో పాటు కలలోకి నేను వస్తున్నానంటండి చాలా మంది. అది నిజంగా యాదృచ్ఛికంగా జరిగిందేమో అనుకున్నాను. స్టార్టింగ్ లో అమ్మవారితో పాటు నేను ఉంటున్నాను కాబట్టి ఇలా జరుగుతుంది అనుకున్నాను. కానీ ఇది మామూలు విషయం కాదండి. ప్రతి ఒక్కరికి వస్తుంది అంటే ఏదో బంధం ఉంది అమ్మవారికి నాకు అనుబంధం కొన్ని ఏదో జన్మలో ఉంది. మొత్తానికి ముందు ముందు జన్మలో ఏదో పుణ్యం చేశాను, అమ్మవారి పూజ ఏదో గట్టిగా చేసి ఉంటాను. అందుకే నాకు ఇంతటి భాగ్యాన్ని అయితే varahi అమ్మ నాకు ఇచ్చిందండి. లేదంటే ఇన్ని కోట్ల మంది ఉండగా అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ట చేయడానికి మూల కారణం నన్ను ఎంచుకోవడం ఏంటి, ఆమె ఇంత సేవ చేయించుకోవడం ఏంటి, ఇన్ని వేల మందికి భక్తులకి అనుకున్న కోరికలు నెరవేరడం ఏంటి, ఇంత వేలాది మందికి ఇక్కడ అన్నప్రసాదం జరగడం ఏంటి. ఈ రోజు varahi అమ్మ ఫోటో కొన్ని వేల కుటుంబాల్లో మన varahi అమ్మ ఫోటో ఉంది. కొన్ని వేల కుటుంబాలు అమ్మవారిని పూజించి అలాగే వాళ్ళందరూ కూడా బాగుపడుతున్నారు. ఇదంతా కేవలం అమ్మ మా వెనక ఉండి చేపిస్తుందండి మన varahi అమ్మ. నిజంగా నేను అమ్మవారికి రుణపడి ఉంటాను. నిజ ఎన్నో కోట్ల జన్మల పుణ్యం అయితే కానీ ఇలాంటి అదృష్టం నాకు దక్కదు. జై varahi మాత, శ్రీమాత్రే నమః.
ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడికి వచ్చిన వెంటనే Lakshmi prasanna గారు ఏరంటే పడుకున్నారని చెప్పారండి. నేను చాలా బాధేసింది నాకు. ఏంటంటే నాకు జరిగింది ఈ విషయం నేను చెప్పాలి అందరికని అక్కడ కూర్చుని అమ్మ ప్రసన్న గారు వస్తే బాగుండు నేను చెప్పాలి అని చెప్పేసి అక్కడ కూర్చుని బాధపడుతుంటే ఆవిడ 2 minutes 3 minutes ఆవిడ వచ్చేసింది బయటికి.
వెంటనే వచ్చేస్తారు కదా, వచ్చారా వెంటనే?
ఆవిడ నా సంకల్పం గట్టిది, నా సంకల్పం ఇది, నాకు ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అయ్యిందండి.
అది మరి అంత పవర్ఫుల్ varahi అమ్మ అంటే అంత పవర్ఫుల్ మాట.
ఏంటంటే
ఎందుకంటే నాకు బాగా నమ్మకం.
అని అనుకోగానే ఆవిడ వెంటనే బయటికి రావడం వల్ల కూడా అమ్మ నిదర్శనం చూపించింది, ఇక్కడ కూడా చూపించింది అని నాకు అనిపించిందండి.
ఆవిడ పొద్దునుంచి అలసిపోయి అలసిపోయి ఉంటుందండి, అందుకు పడుకుందని చెప్పేస్తాం.
ఓకే, ఓం శ్రీమాత్రే నమః.
కానీ మీకు ఇంకో విషయం చెప్తున్నాను. చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో వాళ్ళంట నా ఫోన్ నెంబర్ కలవాలి అనేసి అమ్మవారు దండం పెట్టుకున్న తర్వాత వెంటనే అవుతుందట. ఇది కూడా కొంతమంది భక్తులు నాకు చెప్తున్న విషయం.
ఏ
నా ఫోన్ కలవడం కోసం అమ్మవారికి మొక్కుకుంటున్నారంట, ఆవిడ ఫోన్లో నేను మాట్లాడాలి ఈ రోజు అనేసి. ఆ విధంగా ఏదో కింద ఏదో ఏ కామెంట్లో తర్వాత మేము చూస్తే మీ నెంబర్ కనిపించింది, మేము ఈ రోజు మీతో మాట్లాడేమంటే అమ్మవారి వల్లనే మాట్లాడేమని చెప్తున్నారు. నిజంగా చాలా అదృష్టవంతురాలు నేను.
పట్టుకుంటే
ఐదుగురు.
మంగళమ్మ, శ్రీమంతులకి మంగళమ్మ, కాపాడు తల్లి, దయచేయి తల్లి.
ఫ్రూట్స్ నువ్వే తిను. అమ్మవారికి ఇష్టమైన దానిమ్మ పండు అనమాట. బాబు హెల్దీగా పుట్టాలని అమ్మవారి దీవించి నేను ఇస్తున్నాను. ఇద్దరు బాగుండాలి. ఇది నీకు, ఇది మీ బొడ్డోడికి, ఇద్దరికి అనమాట. ఓకేనా?
దాచుకుని నేనే.
మళ్ళీ తల్లి బిడ్డ కోరిక నెరవేరింది.
నాకు మనకు శ్రీమంతం అంటే చాలా ఇష్టం అండి, కానీ మాకు అమ్మ లేదు. కానీ ఈ దేవత సన్నిధానంలో ఎలా జరగడం చాలా అదృష్టం అండి. నేను అందుకే కావాలని మీతో చేయించుకోవాలని ఇంత దూరం మళ్ళీ నేను వచ్చాను.
హైదరాబాద్ నుంచా?
అంటే రాజమండ్రి అమ్మ వాళ్ళది, నేను గణపవరం అండి, అత్తయ్య గారు.
ఓకే. ఎనీవే ఎక్కడి నుంచి అయితే మొత్తానికి వచ్చి చేయించుకున్నాను. అమ్మవారు తీర్చేశారు.
బాగా జరిగింది.
ఒకసారి దిష్టి కూడా తీసేయండి.
చేయించుకోవడం నీ అదృష్టం, చూడడం మా అందరి అదృష్టం.
అంతే.
గిరిగారు దిష్టి తీసేయండి.
అమ్మా, varahi అమ్మ ఇంటి కోడలమ్మ ఆవిడ. చూసుకోండి మరి, ఛాన్స్ కొడుతున్నారు.
ఈ చేతికి చేశారు కదా, ఈ చేతికి.
వేసేమ్మా రెండు కూడా.
వేసండి.
ఫోన్ మాట్లాడండి.
జై varahi మాతకు జై, జై varahi మాతకు.
ప్లేట్ కొంచెం వెనక్కి. స్టోరేజ్ ఫుల్ అయిపోయింది ఒకసారి.
స్టోరేజ్ ఫుల్ అయిపోయింది.
శ్రీమాత్రే నమః. అమ్మవారి అనుగ్రహంతో మీ మనోవాంఛ నెరవేరి మీరు మళ్ళీ బేబీ, హెల్దీ బేబీతో ఇద్దరు బాగుండి ఇద్దరు రావాలి మన కోరుకుంటున్నాను.